మంది విశ్వాసులు కలిగినటువంటి గొప్ప దైవజనులు, దేవునికి అధిక ప్రాధాన్యత ఇచ్చేటువంటి దైవజనులుగా నేను గుర్తించాను. మరి అయ్యగారు కూడా ప్రార్థన చేసిన తర్వాత నేను వస్తానని చెప్పేసి అన్నాను. సో 14వ సంవత్సర వార్షికోత్సవం వేడుక సాయంకాలం ఉంటుంది. పగలపూట ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దైవ సేవకులు దీవించబడాలి, పరిచర్యలో మార్పు చేసుకోవాలి. నేను కూడా చాలాసార్లు అనుకున్న పరిచర్య చేస్తున్నామని చెప్పేసి అక్కడక్కడ తిరిగి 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 చివరికి దేవునితో నా సమయం చాలా తక్కువైపోయింది. సో అపవాది వేసేటువంటి బాణాలు ఇది ఒకటి. దేవునికి మనల్ని ఏం చేస్తాడంటే డిస్కనెక్ట్ చేస్తాడు. సో ప్రార్థన ద్వారా మళ్ళా రీకనెక్ట్ చేయబడటం, అయ్యగారి యొక్క ప్రార్థన జీవితాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభావితం చేయబడి చాలా విషయాలు మార్పులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. మరి ఈ సమయంలో మరి కొద్దిమంది అయినప్పుడు కూడా దైవజనులు మనం ప్రేమించి వచ్చారు. 1 గంట 30 నిమిషాల వరకు వారు వాక్య పరిచయం చేస్తారు. మనం శ్రద్ధగా విందాము. దేవుని యొక్క ఆశీర్వాదం. మరి ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
ఈ సమయాన్ని ఇచ్చిన ఈ యేసయ్యకి ఒకసారి చప్పట్లు కొట్టండి. నన్ను ఆహ్వానించిన దైవజనులు రాబర్ట్ గారికి, వారి కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే వచ్చిన దైవజనులు, సేవకురాలకు కూడా నా హృదయపూర్వక వందనాలు. మనం చిన్న ప్రార్థన చేసుకుని సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. దేవా, మీకు స్తోత్రములు, వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. నశించిపోయే మమ్మల్ని అందరినీ కూడా మేము మిమ్మల్ని వెతకపోయినా మీరే మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మమ్మల్ని రక్షించి మమ్మల్ని ప్రత్యేకపరుచుకొని నీ సేవను మాకు అప్పగించారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు రాబర్ట్ గారు ఈ 13 సంవత్సరాలు ఈ పరిచర్యలో ఎన్నో అనుభవాలు వారికి నేర్పించారు. మరొక సంవత్సరంలో మీరు ప్రవేశింపజేశారు 14వ సంవత్సరంలో. దానిని బట్టి కూడిక ఏర్పాటు చేయబడటానికి, అలాగే నేను కూడా ఇక్కడికి రావటానికి సమయాన్ని మీరు ఏర్పరిచారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. జ్ఞానులైన నీ సేవకుల మధ్యలో నేను నిలబడి ఉన్నాను. పరలోక జ్ఞానాన్ని నాకు దయచేయండి. ఏ సేవకుడికి, సేవకురాలికి ఏ మాటలు అవసరమై ఉన్నాయో నీ ఆత్మ ద్వారా, నీ వాక్యము ద్వారా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నా.
నీ వాక్యము అగ్ని వంటిది తండ్రి, నీ మాటలే మండింపచేసే నాయన. నీ మాటల ద్వారా చల్లారిపోయిన దైవజనులుంటే మండింప చేయండి, నులువెచ్చని స్థితిలో ఉన్న మండింప చేయండి. దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అలాగే నీ సేవకులు రాబర్ట్ గారు మరి వారి యొక్క జీవితంలో ఎన్నో శోధనలు సమస్యలు ఎదురైనప్పటికీ పిలిచిన నీవు నమ్మదగిన దేవుడు, వారికి తోడుగా ఉండి అన్నిట్లో విజయాన్ని ఇచ్చి ఈ స్థితికి తీసుకొచ్చినందుకు కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మరి నీ చిత్తమైతే ఈ స్థలమే మీరు వారికి కొనండి నాయన, మీకు స్తోత్రాలు. ఎందుకంటే మందిరము నీది, దానికి కావలసిన అన్నీ మీరే ఏర్పాటు చేస్తారు. దేవా, నీకు స్తోత్రాలు. ఇక్కడ వచ్చే విశ్వాసులు కూడా అందరూ సేవకుడికి ఏక మనసుతో సహకరించేలాగా చేయండి. వాళ్ళందరినీ కూడా ప్రార్థనా పరులుగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా దుష్టత్వము నుండి పూర్తిగా విడుదల పొందడానికి నీ దాసుని నీ శక్తితో నింపి వాడుకొనమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఈ సమయంలో మీరే మాట్లాడండి. మీరు మాట్లాడితే ఎలాంటి వారైనా మార్పు చెందుతారు. మీ మాటలే నాయన నినివే పట్టణాన్ని చెడు నడతలు విడిపించింది కూడా నీ మాటలే నాయన. 3000 మంది రక్షించబడటానికి మీ మాటలే. సమరయ స్త్రీ మార్పు చెందింది కూడా నీ మాటల వలనే. జక్కయ్య మారింది మీ మాట వలనే తండ్రి. మీ మాటలే అద్భుతాలు చేస్తాయి, మీ మాటలే మనుషుల్ని మారుస్తాయి, మీ మాటలే స్థిరపరుస్తాయి తండ్రి. మీరే మాట్లాడి మహిమను పొందండి. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
దేవా, మీకు స్తోత్రాలు. మీరే మాట్లాడి మహిమ పొందండి. నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము, 2:9 వచనము. అయితే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును ప్రజలై ఉన్నారు. దేవుడికి స్తోత్రాలు. దైవజనుడు మొట్టమొదట దేవుడు దేనికి పిలిచాడో అది పూర్తిగా గ్రహించాలి. ఎందుకు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు దేవుడు, ఎందుకు మనల్ని పిలిచాడు, అసలు మన పనేంటి అనేది మనకు ఒక గ్రహింపు అనేది ఉండాలి. పాత నిబంధనలో అయితే వాయిద్యాలు వాయించడానికి పిలువబడితే ఆ పనే చేయాలి, పాటలు పాడటానికి పిలువబడితే ఆ పనే చేయాలి. ఆ పనిలోంచి ఇంకో పనిలోకి రాకూడదు. ఒకవేళ దేవుడు ప్రత్యేకపరిచి పిలిస్తే వేరు, కానీ ఏ పని అప్పగించాడో ఆ పని మనం చేస్తే అందులో మనం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని మీకు మనం చేస్తున్నా. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు, మనం ఏం చేస్తున్నాం? దేవుడు మనల్ని పిలిచిన పిలుపు ఇక్కడ రాశాడు. ఆయన గుణాతిశయాలు ప్రచురించడానికి మనల్ని పిలిచాడు. ఎందుకు పిలిచాడు అంటే ఆయన గుణాలు లోకములో మనము ప్రచురించడానికి దేవుడు మనల్ని పిలిచాడు.
మన గుణాలు ప్రకటించుకుంటా కాదు, లేదా ఎవరైనా మనకి ఏమన్నా సహాయం చేసే వాళ్ళు గుణాలు ప్రకటించడం కాదు, మనలను పిలిచిన వాని గుణాలు మనము ప్రచురం చేయటానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. నేను చాలా సభలకు వెళ్తుంటాను. కొన్ని మీటింగ్స్లో ఒక పాస్టర్ గారు స్టేజ్ ఎక్కేటప్పుడు అతన్ని పొగట్టడానికి ఇద్దరిని తెచ్చుకుంటాడు. అతను ఎక్కి పొగిడిన తర్వాత ఈయన ఎక్కుతాడు. బైబిల్ ఏం చెప్తుంది, మనం ఏం చేస్తున్నాం? మనల్ని పిలిచింది ఆయన గుణాలు ప్రకటించడానికి మనల్ని పిలిచాడు. కాబట్టి మనము మన గుణాలు లేదా ఆ వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళకి సరైన సాక్ష్యం లేకపోయినా కొన్నిసార్లు వాళ్ళు ఏదో సహాయం చేస్తారని పొగిడే పరిస్థితులు కూడా నేటి దినాల్లో మనం చూస్తున్నాం. మంచి వ్యక్తి అయితే ఉన్నది చెప్పడం పొగడ్త కాదు, కానీ ఏమీ లేకపోయినా ఏదో ఆశించి పొగడడం అనేది అది దేవుడి దృష్టిలో చాలా నేరం. ఈ పొగిడే వాళ్ళకి బైబిల్లో ఈ వాక్యం కానీ చదువుకుంటే అసలు ఎవరిని పొగడ్డం. ఒకసారి చూడండి, 32 యోబు గ్రంథం చివరి వచనం. నేను ముఖస్థుతికై ఎవరికి బిరుదులు పెట్టను, అలాగ చేస్తే నన్ను చేసిన వాడు శీఘ్రంగా నన్ను నిర్మూలం చేస్తాడు. ఒకసారి చదువుతాడు అది లాస్ట్ వచనం, 32 చివరి వచనం.
ముఖస్తుతి చేయుట నా చేత కాదు,
ముఖస్థుతి చేయుట నా చేత కాదు, అట్లు చేసిన ఎడల
నా చేత కాదు. అట్లు చేసిన యెడల నన్ను సృజించిన వాడు
నన్ను సృజించిన వాడు.
నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును.
ఇది ఒకసారి బాగా చదువుకుంటే ఎవరు కూడా ఎవరికి ముఖస్థుతికి బిరుదులు పెట్టరు. ముఖస్థుతి ఎవరికైనా మనం ఏదో ఆశించి కానీ ముఖస్థుతి చేస్తేనంట, ఏదో ఆశించి ముఖస్థుతి చేస్తే, ఉన్నది ఉన్నట్టు చెప్పడం ముఖస్థుతి కాదు. కానీ అతనిలో ఏమీ లేకపోయినా అతను ఏదో ఇస్తాడని అతనికి ముఖస్థుతి అనేది చేస్తేనంట, ముందు ముఖస్థుతి చేసినందుకు చేసిన వ్యక్తిని లేకుండా చేస్తాడంట.
అతన్ని నిర్మూలం చేస్తాడు. నేను సేవకులకు చెప్తాను, వాళ్ళ పొగిడి మళ్ళీ సామాన్ ఆవిడ చెప్పాడు అని. దేవుడికి స్తోత్రం. వాళ్ళకి ముఖస్థుతి చేసి మనం ఎందుకు నిర్మూలం కావాలి? అసలు మనల్ని పిలిచింది ఆయన గుణాలను, ఆయన గుణాతిశయాలు ప్రచురించడానికి మాత్రమే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఇది మనకు అప్పగించిన పని. ఈరోజు చాలామంది ఈ పని మానేశారు. కొంతమంది పెళ్లి సంబంధాల పనుల్లో పడ్డారు. అసలు నేను పిలిచిన పని ఏంటి, నువ్వు చేసే పని ఏంటి, అసలు నీ పిలుపు ఏంటి, నువ్వేం చేస్తున్నావు? పెళ్లి సంబంధాలు చూడడం తప్పని అంటలా, కానీ కమిషన్ వ్యాపారం చేయకూడదు. సంబంధం చూడు, కానీ ఇది లోకస్తులాగా 10% 20% చేస్తే నీ పని అది కాదు. నేను అందుకు కాదు పిలిచింది దేవుడు. నిజమైన సేవకుడిని ఎలాగ గుర్తించగలం సమాజంలో అంటే, నిజమైన సేవకుడిలో కనిపించేది ఏంటంటే, యేసయ్య ఎందుకు వచ్చాడు భూమి మీదకి అంటే నశించిన దానిని. నిజమైన సేవకుడు కూడా ఏం చేస్తాడు? నశించిన దాన్ని. అది పిలుపు ఉన్నవాడిలో కనిపించే లక్షణం. పిలుపు ఉన్నవాడు ఎంతసేపు కూడా నశించిపోయే వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి రక్షిస్తాడు. పిలుపు లేనోడు ఏం చేస్తాడంటే, వాడు రక్షించబడిన సంఘాల్లో ఉన్న రక్షిస్తుంటాడు, అదే భక్షిస్తుంటాడు. పిలుపు ఉన్నవాడు నశించిన దాన్ని వెతికి రక్షిస్తాడు. పిలుపు లేనటువంటి వాడు అంటే, దీన్ని ఇంకొక భాషలో చెప్పాలంటే, నీళ్ళల్లో చేపలు పట్టేవాడిని వేటగాడు అంటారు, బుట్టలో చేపలు పట్టేవాడిని కేటుగాడు అంటారు. నీళ్ళల్లో చేపలు పట్టేవాడిని వేటగాడు, బుట్టలో పట్టేవాడు కేటుగాడు. ఇప్పుడు ఎక్కువ కేటుగాళ్ళు ఎక్కువైపోయారు వేటగాళ్ళ కన్నా. నిజమైన సేవకుడు నశించిన దానిని వెతికి రక్షిస్తాడు. అది పిలుపు అంటే అది అన్నమాట. పిలుపు అది అన్నమాట. పిలుపు ఉన్నవాళ్ళు మునిగిపోయిన వారిని పైకి తీస్తారు. పిలుపు లేని వారు ఏం చేస్తారంటే, వాళ్ళు రక్షించబడిన సంఘాల చుట్టూ తిరుగుతుంటారు. వాళ్ళు అన్యుల దగ్గరికి వెళ్ళరు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే రక్షణ పొందిన వాళ్ళు ఇళ్ళకు తిరుగుతూ ఉండేవాళ్ళు. వీళ్ళు పిలుపు ఉన్నవాళ్ళు కాదు. పిలుపు ఉన్నవాడు ఎంతసేపు పౌల్లాగా నేను సువార్త అందని ప్రదేశాలకు వెళతాను, అన్యజనులకు నేను సువార్త ప్రకటిస్తాను అని చెప్పాడు.
పౌలు చెప్పిన మాట చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 13వ వచనము. 2వ అధ్యాయము
మేమైతే
13వ వచనము. అదే నాన్న, అదే. మేమైతే మేరకు మించి అతిశయపడము గాని మీరున్న స్థలము వరకు రావలెనని
మేరకు మించి అతిశయపడము గాని మీరున్న స్థలము వరకు రావలెనని దేవుడు మాకు కొలిచి ఇచ్చిన మేరకు లోబడి ఉండి అతిశయించుచున్నాము.
దేవుడికి స్తోత్ర. పౌలు భక్తుడు అంటున్నాడు, మేము మాకు కొలిచి ఇచ్చిన మేరలో పని చేస్తాం, అంతేగాని ఇతరులలో ప్రయాస ఫలాలు, ఇతరుల ప్రయాస ఫలాలు అంటే ఇతర సంఘాల్లో రక్షించబడిన ఆత్మలు మావి అన్నట్టుగా మేము భావించము అన్నాడు. మరి ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ స్పీకర్స్ ఈ వాక్యం చదువుకుంటున్నారో లేదో నాకు అర్థం కావట్లేదు. భక్తుడైన పౌలు అంత పెద్ద సేవకుడై ఉండి కూడా మాకు దేవుడు ఎంతవరకు కొలిచి ఇచ్చాడో ఆ మేరలోనే మేము పనిచేస్తాం, ఇతరుల సంఘాల్లోకి దూరం అన్నాడు. ఇతర సంఘాల్లోనికి మేము దూరం. ఇతర ప్రయాస ఫలాలు అంటే ఇతరులు సంపాదించిన ఆత్మలు మావన్నట్టుగా మేము భావించము అని చెప్పాడు. మరి చాలా పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఈ వాక్యం చదువుకుంటున్నారో లేదో నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే నీళ్ళల్లో చేపలు పట్టట్లే, బొట్టలో చేపలే పట్టేసే వాళ్ళు ఎక్కువైపోయారు బాగా. చాలామంది గోల పెడుతున్నారు కూడా, కొన్ని సంఘాలు గోల పెడుతూ ఉన్నారు. ఎంత అద్భుతంగా రాశాడు చూడండి. మరొకసారి చదువుతాము అది 13వ వచనం.
మేమైతే మేరకు
బ్రదర్స్ వచ్చారుగా, కొరింథీ 2వ పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం.
అయితే మేరకు మించి అతిశయపడము
మేమైతే మేరకు మించి అతిశయపడము కానీ మీరున్న స్థలము వరకు రావలనని
గాని మీరున్న స్థలము వరకును రావాలని దేవుడు మాకు కొలిచి ఇచ్చిన
మాకు కొలిచి ఇచ్చిన మేరకు లోబడి ఉండి అతిశయించుచున్నాము.
మేరకు లోబడి ఉండి అతిశయించుచున్నాము.
చదువు బ్రదర్.
మేము క్రీస్తు సువార్త ప్రకటించుచు మీ వరకును వచ్చి ఉంటిమి గనుక
ప్రకటించుచు మీ వరకును వచ్చి ఉంటిమి గనుక
మీ యొద్దకు వారమైనట్టు
రాని వారమైనట్టు
మేము మా మేర దాటి వెళ్ళుచున్న వారము కాము.
మా మేర దాటి కాము. చదువునా.
మేము మేరకు మించి ఇతరుల ప్రయాస స్థలములు ఫలం
ఫలములు, ప్రయాస ఫలాలంటే ఇతర సంఘాల్లో సంపాదించుకున్న ఆత్మలు.
బాగా స్థలములు అనుకొని
భాగస్థులమనుకొని అతిశయ పడము.
అతిశయపడము.
అంటే పౌలు పరిచర్య ఎలా ఉందంటే, తనకు దేవుడు ఎంతవరకు కొలిచి ఇచ్చాడో ఆ మేరలో పనిచేసేవాడంట. ఆ మేరలో పనిచేసేవాడు. ఇతరులు సంపాదించుకున్న ప్రయాస ఫలాల్లో వాటిలో ప్రవేశించేవాడు కాదంట, వాటి జోలికి వెళ్ళేవాడు కాదనమాట. ఇతర ప్రయాస ఫలాలు, ఇతరులు సంపాదించిన ఆత్మలు అవి మావన్నట్టుగా మేము అతిశయ పడము, అతిశయపడము అని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిచర్యలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇతరు ప్రయాస ఫలాలు వీళ్ళు దొంగిలిస్తూ ఉన్నవాళ్ళు చాలామందిని మనం చూస్తున్నాం. నేను మరొకసారి మీకు అర్థమైనట్టు చెప్తున్నా. నీళ్ళల్లో చేపలు పట్టేవాడు వేటగాడు, బుట్టలో చేపలు పట్టేవాడు కేటుగాడు. మునిగిపోతున్న వ్యక్తిని రక్షించేవాడు వేటగాడు, రక్షించబడిన వాడిని దొంగిలించేవాడు కేటుగాడు. మనం ఎవరు అనేది మనకు మనమే పరీక్షించుకోవడమే. మనము వేటగాళ్ళుగా లేకపోతే దేవుడి దగ్గర ఇక్కడ ఎలా పడితే అలా చేయొచ్చు, కానీ లెక్కలున్నాయి ఒక దగ్గర. ప్రతిదానికి ఏం చెప్పాలి? అక్కడ మనము లెక్క అప్పగించాలి. అక్కడ లెక్కలు అప్పగించాలి అని తెలియని వాళ్ళు ఎలా పడితే అలా చేస్తారు. అక్కడ ప్రతిదానికి లెక్క ఉంటుందని తెలిసినోడు ఇక్కడ చాలా లెక్కగా ఉంటాడని మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడికి స్తోత్రాలు. కాబట్టి ముఖస్థుతి చేయకూడదు. సేవకులు ఎక్కువ కొంతమంది వస్తే, కొంతమంది డబ్బులు ఆశించే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ వ్యక్తి లోపల ఏ సరుకు లేకపోయినా అతన్ని పొగుడుతుంటారు, అతన్ని పొగుడుతుంటారు. ఎందుకంటే ఇతను ఏదో ఒకటి ఇస్తాడు నాకు అని పొగుడుతుంటాడు. అలాగ పొగిడితే ఇందాక చదువుకున్న యోబు గ్రంథం 32 లాస్ట్ వచనం, ముఖస్థుతి చేయుట నా చేత కాదు. ఒకవేళ అలాగే నేను చేస్తే నన్ను సృజించిన వాడు నేను పొగిడినోడు బాగానే ఉంటాడు కానీ నేను సత్తాను అంటున్నాడు.
సృజించిన వాడు శీఘ్రముగా నిర్మూలము
నేను పొగిడినోడు బాగానే ఉంటాడు కానీ నన్ను శీఘ్రంగా నిర్మూలము చేస్తాడు.
చేయను.
అయితే ఇక్కడ గమనించాలి, ఒక సేవకుడు మంచిగా ఉన్నప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం పొగడ్త కాదు అది. కానీ ఏమీ లేకపోయినా ఏదో ఆశించి పొగడడం అనేది అది తప్పు. అసలు ఒక సేవకుడు మనిషిని ఎప్పుడు పొగుడుతాడో ఆ పరిస్థితి ఎప్పుడు వస్తుంది? అసలు దేవుణ్ణి మానేసి మనిషిని ఎందుకు పొగుడుతాడంటే 123వ కీర్తన 2వ వచనము, 123వ కీర్తన 2వ వచనము, 2వ వచనము, దాసుడి కన్నులు తన యజమానుని చేతి తట్టు. చూడండి, మనమందరము దేవునికి దాసులం, అలాగే దాసురాళ్ళు. మన కన్నులు ఎవరి చేతి తట్టు చూడాలంట? మనల్ని ఈ పోస్ట్లో వేసాడు చూడండి, మనల్ని ఈ పోస్ట్లో వేసాడు. ఈ పోస్ట్లో వేసిన వాడి చేతి తట్టు మనము చూడాలి. ఎందుకంటే మనకి జీతం ఇచ్చేవాడు మన విశ్వాసులు కాదు, మనకు జీతం ఇచ్చేవాడు మనం పొగిడేవాడు కాదు. మనకి జీతం ఇచ్చేవాడు మనల్ని అపాయింట్ చేసిన వాడే మనకి జీతం ఇస్తాడు. మనం ఎవరి దగ్గర పని చేస్తున్నాం? దేవుడి దగ్గర నువ్వు పని చేస్తున్నావు. పనివాడు జీతానికి పాత్రుడు. కొంతమంది నా దగ్గరికి వస్తారు, అయ్యారు మా ఊళ్ళు ఎవడు ఏమి ఇవ్వట్లేదండి, చాలా ఇబ్బందులు అయిపోతున్నాయని అంటాడు. స్టార్టింగులో ఇబ్బందులైనా పడాలి, ఇబ్బందులు పడాలి. నేను ఇబ్బందులు పడ్డాను కాబట్టి ఇప్పుడు మీకు చెప్పగలిగే స్థాయిలో అన్నిటిని అధిగమించుకుంటూ వచ్చాను. కాబట్టి ఒక అనుభవం కావాలి, తిండి లేని అనుభవం కావాలి, నీళ్లు లేని అనుభవాలు కావాలి. లేకపోతే రేపు మీకు లాంటి వాళ్ళకి ఏం చెప్తాను? నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడే దాన్ని వాళ్ళని బలపరచడానికి నువ్వు చెప్పగలుగుతావు. అవన్నీ గాడ్ ఎలో చేస్తాడు నీకు. దేవుడు అవన్నీ నువ్వు అనుభవించాలని ఆయన పర్మిషన్ ఇస్తాడు. అవన్నీ కూడా అనుభవించాలి. ఒకరోజు అన్నిటి నుంచి దేవుడు నిన్ను ఆశీర్వదించాక ఈ అనుభవాలు ఇతరులని బలపరచడానికి మనకి ఉపయోగపడతాయి, ధైర్యపరచడానికి అవి ఉపయోగపడతాయని మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నా.
కొంతమంది నా దగ్గర వచ్చి అలా చెప్తున్నప్పుడు, అంటే ఇప్పుడు దేవుడు తప్పు చేశాడంటారా? పనివాడు జీతానికి పాత్రుడు అన్నాడు. మన ఇంటికాడ ఎవడన్నా పని చేస్తేనే సాయంత్రం అయ్యేటడికి డబ్బులు ఇస్తాం. మరి మాకేమీ రావటం లేదు అంటే ఇప్పుడు దేవుడు మాట తప్పు అన్నట్టు ఉంటుంది. పనివాడు జీతానికి పాత్రుడని ఆయన చెప్పాడు. నువ్వు పని చేస్తే జీతం ఇవ్వకన్నా ఆయన ఊరుకుంటాడా? ఇస్తాడు. అయితే ఇప్పుడు నిన్ను చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, నీ పని దేవుడు చెప్పినట్టుగా కాకుండా నీ మనసుకు నచ్చినట్టుగా, మనుషులకు నచ్చినట్టుగా ఉందేమో ఒకసారి చూసుకోవాలి. నీ పని నీకు